ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనం ఈరోజు వివాహము తర్వాత వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్ చాలా మార్పులు వస్తాయండి. వివాహం, వివాహ జీవిత భాగస్వామి గనక మంచి వ్యక్తి వస్తే వాళ్ళ యొక్క జీవితం తొంభై పర్సెంట్ మారిపోతుంది పాజిటివ్గా. అదే సరైన వ్యక్తి రాకపోతే తొంభై తొమ్మిది పర్సెంట్, తొంభై నుంచి తొంభై తొమ్మిది పర్సెంట్ కూడా కావచ్చు, ఒక్కోసారి నెగిటివ్లోకి వెళ్ళిపోతుంది. మరి వివాహం తర్వాత కొన్ని కొన్ని సంఘటనలు వాళ్ళలో ఇవాళ రేపు మనం చూస్తున్నాం. భార్యని భర్త చంపేయడం, భర్తను భార్య చంపేయడం, చాలా సంఘటనలు ఈ మధ్య మరి ఈ నెల అయితే ఎక్కువగా చూసాం. మరి మీకు కలిసి రావాలి, మ్యారేజ్ తర్వాత ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలంటే ఏం చేయాలి, అసలు ఎటువంటి కాంబినేషన్ ఉంటే ఎటువంటి లగ్నం వారికి వివాహ సంబంధంగా బాగుంటుంది, బాగోకపోతే ఏ ఏ పరిహారాలు చేసుకోవాలి అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కరి గురించి తెలుసుకుందాం. తులాలగ్నము, తులారాశి. తులవారికి కనుక చూసుకుంటే లగ్నాధిపతి శుక్రుడు, సప్తమాధిపతి కుజుడు అవుతాడు. సో లగ్న సప్తమాలు ఎప్పుడైతే కుజ శుక్రులు అయ్యారో వీళ్ళిద్దరి మధ్యనే ఖచ్చితమైనటువంటి అట్రాక్షన్ అనేటువంటిది ఉంటుంది. ఎక్కడో శుక్రుడు పాడైపోయి కుజుడు పాడైపోతే చెప్పలేం, కానీ నైంటీ నైన్ పర్సెంట్ ఆఫ్ కేసెస్లో ఇది బాగుంటుంది. అయితే వీళ్ళకి వివాహం తర్వాత కలిసి రావడం అనేటువంటిది ఉంటుందా అంటే కుజుడు బాగున్నాడు అంటే ఖచ్చితంగా మంచి ధనయోగం కలుగుతుంది. కాకపోతే మీరు సున్నితంగా ఉన్న మీ జీవిత భాగస్వామి చాలా హార్ష్గా ఉండడం, అంటే ఒకరు ఇందులో బాగా ముక్కుసూటిగా ఉంటే కొంతమంది ఒకరు సున్నితంగా ఉంటారు. కాకపోతే ఇద్దరిలో కూడా కాస్త ముఖ్యంగా తులాలగ్నం వారికి కానీ ఈ వృశ్చిక లగ్నం వారికి కానీ, I mean తుల నుంచి సప్తమం మేషం కూడా అవుతుంది కాబట్టి ఈ వీళ్ళకి అట్రాక్షన్ జోన్స్ ఒకటి ప్లస్ అయితే, రెండవది ఇక్కడ కుజుడు ఎలా ఉన్నాడు అనేది చాలా జాగ్రత్తగా చూసుకోవాలి మీరు. సప్తమాధిపతి కుజుడు ఎక్కువగా రాహుతోని శని ద్వారా పాడవుతాడు, గుర్తుపెట్టుకోండి. ఇలా పాడైనప్పుడు మాత్రం మీకు వచ్చేటువంటి జీవిత భాగస్వామి ఎక్కువ అగ్రెసివ్ కలిగి ఉంటారు, గుర్తుపెట్టుకోండి. దీనికి మీ కుజుడు లేదా మీ సప్తమ స్థానం పోర్ట్ఫోలియో కారకుడు, ఎందుకంటే కుజుడు యాజ్ it ఈస్గా కుజుడు కుజ ఫలితాలు ఇవ్వడు, తను ఇంకో గ్రహంతో కలిసి ఉండడం వల్ల ఫలానా పన్నెండు రాసుల్లో ఒక రాశిలో ఒక నక్షత్రంలో ఉండడం వల్ల ఈ యొక్క తత్వాన్ని కారకత్వాన్ని ఆ గ్రహంతో షేర్ చేసుకోవడం వల్ల మారుతూ ఉంటుంది. ఆ గ్రహం ఏది అని పట్టుకొని దానికి సంబంధించిన రెమెడీ కనుక చేసుకుంటే మీ లైఫ్లో ఫైనాన్షియల్గా ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత గ్రోత్ అనేటువంటిది ఉంటుంది. అలాగే మరొక విషయం ఏంటంటే ఈ కుజుడు కనుక పాడయ్యాడు అనుకోండి, ఉదాహరణకి అప్పుడు మాత్రం వీళ్ళకి ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత అప్ అండ్ డౌన్స్ పెరుగుతూ ఉంటాయి. అంటే ఏంటి, ఒకసారి సడన్గా హైక్, మరి ఒక్కోసారి సడన్గా డౌన్ అవడం జరుగుతూ ఉంటుంది. అందుకని మీరు ఏం చేయాలి, కుజుడిని వివాహం చేసుకోకముందు కుజగ్రహం ఎలా ఉందో దానికి సంబంధించిన రెమెడీ నేను మీకు ఏ గ్రహానికి ఎటువంటి రెమెడీ చేసుకోవాలని చెప్తాను. అలాగే బుధగ్రహం ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత మీకు గనక బుధుడు బాగున్నాడు తులాలగ్నానికి, ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత తండ్రి ఆస్తి కలిసి రావడం కానివ్వండి, మహాభాగ్య యోగము అంటారు. సో మీరు ట్వెల్త్ లార్డ్ అయినటువంటి బుధుడిని, బుధుడు ఏ గ్రహానికి పోర్ట్ఫోలియో ఇచ్చాడు పన్నెండో స్థానాధిపత్యాన్ని, అది కనుక మీరు చెక్ చేసుకుంటే ఇక్కడ రెండు విషయాలు. ఒకటి, డియోల్ మ్యారేజ్ తప్పుతుంది. కొంతమంది చూడండి, మొదటి వివాహం ఇబ్బంది అయ్యి, ఎందుకు అంటే బుధుడు పాడైపోతాడు వాళ్ళకి. అంటే బుధుడికి శత్రువు అయినటువంటి కుజుడితోనో కేతుతోనో కలిసి ఉండడం, డియోల్ సైన్స్లో ఉంటూ పాపగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు వివాహ జీవితం పాడవుతుంది. అలా కాదండి, బుధుడు చాలా బాగున్నాడు అన్నప్పుడు మీరు ఇంకొంచెం దాన్ని సెట్ చేసుకోవాలంటే వివాహ జీవితం బాగుండడానికి విష్ణు సహస్రనామాలు చదవడం కానీ వినడం కానీ చేస్తూ ఉండాలి. అలాగే బుధుడు ఏ గ్రహం ద్వారా పాడయ్యాడు, పన్నెండో అధిపతి ఏ గ్రహం ద్వారా పాడయ్యాడు చూసుకుని దానికి మీరు రెమెడీ చేసుకుంటుండాలి. మొట్టమొదటిగా మీ యొక్క సప్తమాధిపతి ఉదాహరణకి రవితో కలిసి ఉన్నాడు. రవి అంటే సూర్య భగవానుడు గ్రహరాజుగా చెప్తూ ఉంటారు. తన చుట్టూ అన్ని గ్రహాలు తిరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ రవి ద్వారా కనుక మీ సప్తమాధిపతి కంబస్ట్ అయ్యాడు అనుకోండి, అంటే అస్తంగత్వ దోషంలోకి వెళ్ళిపోయాడు, దాన్నే మనకి మౌఢ్యమి అని కూడా అంటాం గోచారంలో. అప్పుడు సూర్య భగవానుడికి చేసుకోవాలంటే ఏంటి, సూర్య ఆరాధన చేసుకోవడం, ఆదిత్య హృదయం చదవడం, గోవులకి గోధుమ రవ్వ తినిపించడము, తండ్రిని తండ్రితో గొడవ పెట్టుకోకుండా తండ్రిని చక్కగా గౌరవించడం, తండ్రి కాళ్ళకు నమస్కరించుకోవడం చేస్తూ ఉంటే ఆత్మకారకుడు సూర్య భగవానుడు, తండ్రి కారకుడు, మెడికల్ వీటికి కారకుడు, ఎవరికైనా మెడికల్ సంబంధించిన ఏదైనా సేవలు చేస్తూ ఉండాలి. అప్పుడు సూర్య అనుగ్రహం కలుగుతుంది. అలా కాకుండా అంటే ఇప్పుడు ఒకవేళ సూర్యుడితో కనుక సప్తమాధిపతి ఉంటే కొంచెం డామినేటివ్గా ఉంటారు, శుక్రుడు ఉన్న సూర్యుడితో అలా ఉంటూ ఉంటారు. లేక ఎక్కువగా శుక్రుడితో కనుక సూర్యుడు ఉంటే ఇక్కడ స్పర్మ్ కౌంట్ కూడా తక్కువగా ఉంటుందని చెప్తూ ఉంటారు పురుషులకి. స్త్రీలకైతే వాళ్ళకి వేడి స్వభావం ఎక్కువగా ఉంటుంది. అలా కాకుండా చంద్రుడు సంబంధాలు వచ్చాయి సప్తమ సంబంధానికి. చంద్రుడు అంటే ఏంటి, చంచలత్వము. అది స్త్రీకి కావచ్చు పురుషుడు కావచ్చు. మీకు వచ్చే జీవిత భాగస్వామి కాస్త ఎక్కువగా ఎమోషన్గా ఉండడం, కొంచెం స్థిరత్వం లేకపోవడం ఇలాంటివి జరుగుతుంటాయి. అలాంటప్పుడు బియ్యము దానంగా ఇవ్వడం, ఇందాక గో రవి అయితే గోధుమలు, బియ్యం దానంగా ఇవ్వడం, గోవులకి ముల్లంగి తినిపించడము, అదేవిధంగా కాస్త నీటి ప్రదేశాలు వెళ్ళినప్పుడు కొంత జాగ్రత్తగా ఉండడము, ఎక్కువ ఎమోషన్స్ అయిపోయేటప్పుడు వారిని మెడిటేషన్ చేయమని చెప్తూ ఉండాలి. ఏమవుద్దంటే ఓవర్ ఎమోషన్స్ అయిపోవడం, తద్వారా కూడా ఇద్దరి మధ్యన గొడవలు వస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ సప్తమ స్థానం అనేటువంటిది ఎప్పుడు కూడా జీవిత భాగస్వామి యొక్క రూపురేఖల్ని వాళ్ళు ఎలా ఉంటారు అనేటువంటి చెప్తుంది. కానీ పన్నెండవ స్థానం అనేటువంటి ఒకటి ఉంటుంది. అదేమిటంటే మీ మ్యారిటల్ లైఫ్ ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత ఎలా ఉంటుందో అని చెప్తుంది. దానికి కూడా ఇప్పుడు ఇందాక మనం చెప్పుకున్నటువంటి రవి సంబంధం వస్తే ఈగో క్లాషెస్ వల్ల, చంద్ర సంబంధం వస్తే ఓవర్ ఎమోషన్స్ వల్ల, అంటే నా ఎమోషన్స్ నీకు అర్థం అవ్వట్లేదు, లేకపోతే నీ ఎమోషన్స్ నువ్వు సరిగా వ్యక్తపరచట్లేదు అనేటువంటి ఎక్కువగా వస్తూ ఉంటాయి చంద్రుడు. కాబట్టి బియ్యం దానంగా ఇవ్వడం, మెడిటేషన్ చేయడం చేస్తుండాలి. ఇక కుజుడు సంబంధం వచ్చిందనుకోండి, సప్తమాధిపతికి లేదా పన్నెండుకి సంబంధం వచ్చిందనుకోండి, అనవసరమైనటువంటి చిన్న చిన్న గొడవలకే పోలీస్ స్టేషన్స్కి వెళ్తూ ఉంటారు. లేకపోతే మ్యాన్ హ్యాండ్లింగ్ అంటూ ఉంటాం. కొన్నిసార్లు భర్త భార్యను కొడితే, కొన్ని సందర్భాల్లో భార్య కూడా భర్తను కొట్టేటువంటి ఉంటాయి. ఎందుకు అంటే కుజుడు గొడవలకి కారకుడు, పోలీస్ స్టేషన్స్కి కారకుడు. అలాంటప్పుడు ఏం చేయాలి? సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, లేనట్లయితే మీరు చక్కగా గోవులకి క్యారెట్స్ తినిపించడము, మరియు అదేవిధంగా కుజగ్రహం దగ్గర దీపారాధన చేయడము, కందులు దానంగా ఇవ్వడం చేస్తూ ఉండాలి. కొన్నిసార్లు బుధగ్రహ సంబంధం వస్తుంది. సర్వసాధారణంగా బుధగ్రహ సంబంధం వచ్చినప్పుడు జీవిత భాగస్వామి మంచి తెలివైన వాళ్ళు, బిజినెస్ రిలేటెడ్ ఉంటాయి. కానీ ఆ బుధుడు పాడై సంబంధం వచ్చింది అంటే నీచ సంబంధం వచ్చింది, ఇంకో పాపగ్రహంతో కలిసి ఉన్న బుధుడు, అలాంటప్పుడు ఏమైపోద్ది అంటే ఇంకా వాదిస్తూ ఉంటారు జీవిత భాగస్వామి. మీరు ఏం చెప్తున్నా సరే దాని మీద ఒక వాదన, మీరు మంచి చెప్పిన వాదన వస్తుంది, ఏదైనా ఇష్యూ వచ్చినా వాదన ఖచ్చితంగా వాదన వస్తూ ఉంటుంది బుధుడు పాడైతే కనుక. అలాంటప్పుడు ఇంట్లో ఎక్కువగా విష్ణు సహస్రనామాలు వింటూ ఉండాలి. బుధగ్రహానికి సంబంధించిన పెసలు దానంగా ఇవ్వడము, మరియు అదేవిధంగా గమనించుకున్నట్లయితే దీంతో పాటు మీరు గోవులకి గోంగూర తినిపించడము, ఇటువంటివి చేస్తూ ఉన్నట్లయితే చాలా అంటే చాలా మటుకు క్లియర్ అవుతుంది. ఇలా ఉన్నప్పుడు ఏంటంటే ఆర్గ్యూ చేయకుండా పక్కకి వెళ్ళిపోవడం మంచిది. ఇంకా ఎక్కువ ఆర్గ్యూ అవుతూ ఉంటే ముఖ్యంగా పన్నెండవ స్థానాధిపతి దగ్గర సంబంధం వస్తే ఇంకా ఎక్కువ ఇబ్బంది వస్తూ ఉంటుంది. అదేవిధంగా బంధువర్గం మూలంగా కొన్ని అపనిందలు పడడం, నువ్వు భర్తను సరిగ్గా చూసుకోవట్లేదంట, భార్యను సరిగ్గా చూసుకోవట్లేదంట అని, అది ఒక్కొక్కసారి మీరు ఎంత బాగా చూస్తున్న ఒక చిన్న ఇష్యూయే అది అందరికీ వెళ్ళిపోవడం, ఒక గాసిప్ లాగా ఇట్లాంటివి జరుగుతుంటాయి. మరి గురుగ్రహం చాలా మందికి ఏమనిపిస్తుంది అంటే గురువు మంచివాడే కదండి, కలిసి ఉంటే ఇంకేంటి. కానీ మీ లగ్నానికి పాపి అయి సప్తమాధిపతితోనో పన్నెండుతోనో లేదా సప్తమ పోర్ట్ఫోలియోతోనో పన్నెండో పోర్ట్ఫోలియోతో కానీ కనెక్ట్ అయ్యి పాప అయితే కనుక అప్పుడు జరిగేది ఏమిటంటే, చూడ్డానికి బయటికి కొన్నిసార్లు కొంతమంది చూడండి బాగా ధర్మంగా ఉన్నారనిపిస్తుంది, కానీ వాళ్ళు కొన్ని కొన్ని అధర్మపరమైనటువంటి పనులు చేయడం వల్ల, ఎథిక్స్ లేకుండా చేసిన పనుల వల్ల ఇద్దరి మధ్యన విభేదాలు వస్తూ ఉంటాయి. లేకపోతే ఇంట్లో భర్త కానీ భార్య కానీ పూజ చేస్తానంటే భార్య వద్దనడం, ఇటువంటివి ఎక్కువగా జరుగుతుంటాయి గురువు పాడైనప్పుడు. అలాంటప్పుడు దక్షిణామూర్తి ఆరాధన చేయడము, శనగలు దానంగా ఇవ్వడం, మీరైనా ఇవ్వచ్చు, మీ జీవిత భాగస్వామితోనైనా ఇప్పించవచ్చు. అలాగే గోవులకి గోసేవ చేసుకుంటే అరటి కాయలు సన్నగా తురిమి అరటికాయలు, మనం కూర వండుకునేది అరటి పళ్ళు కాదండి, అరటికాయలు తినిపించడం చేస్తే బాగుంటుంది. ఇక కొంతమందికి డైరెక్ట్గా శుక్రుడే పాడవుతాడు. అంటే ఇది ఎంత డేంజరస్ అంటే ఇది ఎక్కువగా మన ధనుర్లగ్నానికి ఎక్కువ దీని ఎఫెక్ట్ ఉంటుందండి. ఎందుకంటే షష్టమ లాభాధిపతి పూర్వజన్మ కర్మకారకుడు. సో ఎప్పుడైతే పూర్వజన్మ కర్మకారకుడే పోర్ట్ఫోలియో వహించాడు, అనుకోండి, అప్పుడు ఏమైపోద్ది అంటే మరింత ఎక్కువ ప్రభావం చూపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు శుక్రుడే పాడైనప్పుడు మీరు చేయవలసినటువంటిది లలితా సహస్రనామాలు ఎక్కువగా చేస్తూ తీపి చపాతీలు గోవుకి తినిపిస్తూ ఉండాలి. దీంతో పాటు శుక్రవారాలు ప్రధానంగా అమ్మవారి ఆలయాలకు వెళ్ళడం చేస్తున్నట్లయితే ఖచ్చితంగా మీకు ఈ యొక్క ప్రభావం అనేటువంటి తగ్గుతుంది. ఇక మరి కొంతమందికి శని ప్రభావం ఉంటుంది సప్తమ స్థానానికి. అలాంటప్పుడు ఏమవుతుందంటే లేట్ మ్యారేజెస్ అవ్వడం, ఎప్పుడు ఏదో ఒక నిందలు పడ్డం వివాహం తర్వాత, అదేవిధంగా వివాహం తర్వాత చాలా విషయాలు లేట్ అవ్వడం జరుగుతుంటుంది. అలాంటప్పుడు ఏమీ కంగారు పడకుండా మీరు చక్కగా నువ్వులు దానంగా ఇవ్వడము, గోవులకి బెల్లం తినిపించడం ఇట్లా చేస్తుండారు. ఇక రాహుకేతువుల ప్రభావం వస్తే ముఖ్యంగా రాహు ఇల్యూజన్కి, ఇమాజినేషన్కి కారణం. వచ్చేటువంటి వారి ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ పెట్టుకుంటారు. కాబట్టి రాహు ప్రభావం ఉన్నప్పుడు దుర్గా ఆరాధన చేయడం, మినుములు దానంగా ఇవ్వడం చేస్తూ ఉండాలి. కేతు ప్రభావం ఉంటే కాస్త సపరేషన్, అప్పుడప్పుడు దూరంగా ఉండడం జరుగుతుంటుంది. దాన్ని అర్థం చేసుకోవాలి. చాలా మంది ఏమంటారంటే నేను దూరంగా ఉండను అంటున్నప్పుడు అదేమవుతుంది, దూరంగా ఉండే యోగాలు భార్యాభర్తల మధ్యన వచ్చినప్పుడు వీళ్ళు కొంతకాలం దూరంగా పెడుతూ ఉండాలి. అందుకే మనకు చూడండి ఆషాఢ మాసంలో అమ్మ అమ్మాయిని ఫస్ట్ టైము వాళ్ళ పుట్టింటికి పంపిస్తూ ఉంటారు. అంటే ఏమిటంటే కొన్ని కొన్ని సార్లు కొన్ని కొన్ని విషయాలు ఆ గ్రహస్థితులు అలా ఉన్నప్పుడు అది వాంటెడ్లీ మనం చేస్తే దాని యొక్క దోషం పోతుంది. అయితే ఎవరికైనా వివాహం అవ్వట్లేదు, ఇలా శని సంబంధం అనో రాహు సంబంధం అనో పాప సంబంధం సప్తమాధిపతికి వచ్చినప్పుడు లలితా సహస్రనామాల్లో ఉన్నటువంటి గొప్ప నామం అవుతుంది. అది చేసుకుంటే ఖచ్చితంగా మంచి సంబంధం త్వరగా వివాహం అవుతుంది. ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః. ఇక వివాహం అయిందండి కానీ మాకు ఇబ్బంది వస్తుంది, ఎప్పుడు ఏదో గొడవలు వస్తున్నాయి అనుకున్నప్పుడు మీ వ్యయాధిపతి అంటే మీ పన్నెండవ స్థానాధిపతి, పన్నెండవ పోర్ట్ఫోలియో కారకుడు ఏ గ్రహం ద్వారా పాడైందో తెలుసుకొని మనం ఇప్పుడు చెప్పినటువంటి దానాలు ఇవ్వడం. ఇందాక రాహు అనుకోండి మినుములు, కేతు అనుకోండి ఉలవలు దానంగా ఇస్తూ ఉండాలి. అయితే వీటికి దానాలు ఇచ్చుకుంటూ మీరు ప్రత్యేకంగా ఓం శివకామేశ్వరాంకస్త శివా స్వాధీన వల్లభాయే నమః అని చెప్పి చేసినట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది.